అన్న ఫోటోలు వీడియోలు తీసుకునే వాళ్ళు సైడ్కి వచ్చి తీసుకున్నాను. భక్తులందరూ ముందుకు రావాలి. స్వామివారి దర్శనం చేసుకుంటూ ముందుకు కదలాలి. దయచేసి అందరూ కదలాలి. స్వామివారి దర్శనం చేసుకుంటూ ముందుకు కదలాలి సార్. సార్ స్వామివారి దర్శనం చేసుకుంటూ ముందుకు కదలాలి సార్. టన్నల్లో వాళ్ళందరూ ముందుకు రావాలి సార్. రావాలి, స్వామివారి దర్శనం చేసుకుంటూ ముందుకు కదలాలి సార్. రావాలి, ఫోటోలు వీడియోలు సైడ్కి వచ్చి తీసుకోండి సార్. స్వామివారి దర్శనం చేసుకుంటూ ముందుకు కదలాలి సార్. సార్ ఎగ్జిట్ గేట్ ముందు ముందుకు కదలాలి సార్. రావాలి సార్, ముందుకు రావాలి. టన్నల్లో ఉన్న వాళ్ళందరూ ముందుకు రావాలి సార్. సార్ రావాలి, టన్నల్లో ఉన్న వాళ్ళందరూ ముందుకు రావాలి సార్. స్వామివారి దర్శనం చేసుకుంటే ముందుకు కదలాలి సార్. సార్ రావాలి, ముందుకు రావాలి సార్. స్వామివారి దర్శనం చేసుకుంటే ముందుకు కదలాలి సార్. ఫోటోలు వీడియోలు అన్నీ సైడ్కి వచ్చి తీసుకోండి సార్. ముందుకు కదలాలి సార్.
గ్లాస్ పగిలిపోయింది, గ్లాస్ పగిలిపోయింది.
మెంబర్లు అందరూ బంతి భోజనాలు కూర్చోకుండా భక్తుల దగ్గర ఉండాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ మెంబర్లు అందరూ బంతి భోజనాలు ఎక్కడ కూర్చోకుండా భక్తుల దగ్గర ఉండాల్సిందిగా కోరుతున్నాం.
సైడ్ ఎక్కువ ఈ అక్వేరియం నెల్లూరులో పెట్టారు, గుంపులు గుంపులు పెట్టారు.
కమిటీ మెంబర్లు కదలాలి సార్. సార్ రావాలి సార్. టన్నల్లో వాళ్ళందరూ ముందుకు రావాలి సార్. స్వామివారి దర్శనం చేసుకుంటే ముందుకు కదలాలి సార్. రావాలి సార్, ముందుకు రావాలి. టన్నల్లో వాళ్ళందరూ ముందుకు రావాలి సార్.
మెంబర్లు సతీష్ కుమార్ గారు కమిటీ మెంబర్ బంతి భోజనాలు కూర్చోకుండా భక్తుల దగ్గర ఉండాల్సిందిగా కోరుతున్నాను.
సార్ టన్నల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకుంటే కదలాలండి. ఒక దగ్గర స్టాప్ అవ్వకండి దయచేసి. వెంటిలేషన్ తక్కువ ఉంది సార్, కొద్దిగా రావాలి sir. Photos and videos side రావాలి సార్. రండి సార్, తీసుకుంటూ రండి.
అన్న ఫోటోలు వీడియోలు తీసుకునే వాళ్ళు సైడ్ వచ్చి తీసుకున్నాను. భక్తులందరూ ముందుకు రావాలి. స్వామివారి దర్శనం చేసుకుంటూ ముందుకు కదలాలి. సార్ టన్నల్లో ఉన్న వాళ్ళందరూ ముందుకు రావాలి సార్. స్వామివారి దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముందుకు రావాలి సార్. స్వామివారి దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి సార్. సార్ టన్నల్లో వాళ్ళందరూ ముందుకు రావాలి సార్. సార్ రావాలి సార్. స్వామివారి దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి సార్. రావాలి. టన్నల్లో ఉన్న వాళ్ళందరూ ముందుకు రావాలి సార్. స్వామివారి దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి సార్. టన్నల్లో వాళ్ళందరూ ముందుకు కదులుతూ.
చూపి.
మీ సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో వినాయక చవితి వండర్ సేల్. సరికొత్త కలెక్షన్స్ పై భారీ డిస్కౌంట్స్ తో గణనాథుని వేడుకలకు మీ ఇంట అందాల వైభవం, ఆనందాల ఉత్సవం. 89 రూపాయలకే సారీ, 399 రూపాయలకే 2 షిఫాన్ సారీస్, 666 రూపాయలకే 2 కుప్పడం సారీస్, 999 రూపాయలకే 2 రామాంగో సారీస్, 699 రూపాయలకే 3 యాంకిల్ ఫిట్ లెగ్గిన్స్, 499 రూపాయలకే 2 జైపూర్ కుర్తీస్, 899 రూపాయలకే 3 డ్రెస్ మెటీరియల్స్, 699 రూపాయలకే పార్టీవేర్ చుడిదార్, 899 రూపాయలకే 2 కిడ్స్ షెర్వాణీస్, 899 రూపాయలకే 2 గర్ల్స్ పలాసో సెట్స్, 499 రూపాయలకే 4 మెన్స్ టీ షర్ట్స్, 999 రూపాయలకే 5 క్యాజువల్ షర్ట్స్, బ్రాండెడ్ రెడీమేడ్స్ పై special offers. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, nellore.